తమిళనాడులో రాష్ట్రం కోయంబత్తూరుకు చెందిన ముత్తం సెల్వాన్ పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా ప్రపంచ సైకిల్ యాత్ర చేస్తున్నారు. యాత్రలో భాగంగా మంగళవారం రాత్రి గోకవరం చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయన తంటికొండ రోడ్డులోని జగ్గంపేట భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ కార్యాలయం వద్ద విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావుని మర్యాదపూర్వకంగా కలిశారు. పర్యావరణ పరిరక్షణ పట్ల ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని దృఢ సంకల్పంతో ముత్తు సెల్వాన్ చేస్తున్న ప్రపంచ సైకిల్ పర్యటనను కంబాల శ్రీనివాసరావు అభినందించారు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఇనకోటి బాపన్న దొర, వరసాల ప్రసాద్, డాక్టర్ జగన్నాథరావు శర్మ, కట్యా కళ్యాణ్, ఉంగరాల మణిరత్నం, పద్దా రాజు, బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ కంబా శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ అంశాల అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా. ఆయన ముత్తు ఫ్రమ్ తమిళనాడు. ఆయన చేస్తున్న మంచి పని ఏంటంటే ఆయన తిరుగు దేశం అంతా కూడా చెట్లు నాటుతూ దాదాపుగా how many plants you have did?
Sir, ఇప్పుడు కూడా 7,12,000.
7 లక్షల 7 lakhs 7,12,000 చెట్లు మొక్కలు నాటాడంట తిరుగుతూ, దేశం అంతా తిరుగుతూ.
12,000 sir.
ఆయన 11 లక్షలు 10 లక్షలు టార్గెట్ పెట్టుకున్నాడు ఆయన. సో చాలామంది ప్రముఖులను కలుస్తూ ఆయన దేశం అంతా తిరుగుతున్నాడు. ఒక నోబుల్ కాజ్ చేస్తున్నాడు. సైక్లింగ్ చేయడం అయితే ఒకటే అయితే పెద్దగా మేము ఆనందపడేది ఏం లేదు కానీ, but what is the doing noble cause is actually is doing the plantation. That is the noble cause which helps to nature and nation also. So anyhow, congratulations. Right, okay. And ఇంకోటి ఏంటంటే ఆయనకి సైకిల్ అస్తమాను డ్యామేజ్ అవుతుంది, కొత్త సైకిల్ కొనుక్కుంటాడంట. సో 12,000 రూపాయలు ఆయనకి సైకిల్ అవుతుందని చెప్పని అన్నాడు. Harika, this for your cycle.
Thank you.
12,000 ఆయన సైకిల్ కొనుక్కోవడానికి సైకిల్ ఇవ్వడం జరుగుతుంది. సో ఏదైనా ఇలాంటి దృఢ సంకల్పం ఉంటే తప్ప, అబ్నార్మల్ మైండ్ సెట్ కానీ అబ్నార్మల్ సంకల్పం ఉంటే తప్ప ఇలాంటి పనులు చేయడానికి మా రాదు ఇది. కొంతమంది అలా పుడతారు అది. సో ఎనీహో ఆయన కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఆయన గోల్ ఆయన రీచ్ అవుతూ తర్వాత మ్యారేజ్ చేసుకుంటాడంట. ఇప్పుడు కూడా మ్యారేజ్ చేసుకోలేదు. Congratulations all. Thank you.
Congratulations.
<laughs>
నమస్కారం, నా పేరు ముత్తు సెల్వన్. నా తమిళనాడు నుంచి ఆక్సిజన్ ఫర్ పేర్లు 5 సంవత్సరాల ప్రపంచ పర్యటన 10 లక్షల మొక్కలు ప్లాంటేషన్ కోసం చేస్తున్నాను. అండ్ ఇప్పుడు వరకు 3 సంవత్సరము 7,12,000 tree plantation అయింది. అండ్ 29,000 kilometers complete అయింది. అండ్ ఈ ప్రయాణ 5 సంవత్సరాల 8 countries plus 44,000 kilometer travel కోసం వరల్డ్స్ లాంగెస్ట్ సైక్లింగ్ ఒక వరల్డ్ రికార్డు. అండ్ నా సైకిల్ 122 kg weight ఉంది. ఇది నా నార్మల్ సైకిల్, గేర్ ఎలక్ట్రిక్ ఏమీ లేదు. సో ఈ ట్రావెల్ స్పాన్సర్ సపోర్ట్ ఏమీ లేదు కోసం ప్రతి థింగ్స్ నాది టెంట్, బెడ్షీట్, గ్యాస్ ఎல்லாம் తీసుకుంటే వెళ్తున్నాను.
అండ్ ఇది యాక్చువల్గా 1 అవర్కి 5 కిలోమీటర్ కెపాసిటీ వెళ్తుంది సైకిల్. అండ్ ఇక్కడ ನಾನು తమిళనాడు 21/12/2021 ట్రావెల్ స్టార్ట్ చేసి Tamil Nadu to Ladakh via Madhya Pradesh, Ladakh to Jammu via Kargil, Jammu to Kerala via Rajasthan, Kerala to Pondicherry, Kerala Pondicherry to ఇప్పుడు నేపాల్ వెళ్తున్నాను. అండ్ ఈ ప్రయాణ వియా నేపాల్ రూట్ ಅಲ್ಲಿ via Nagaland route to Vietnam, Myanmar, Bangkok, Thailand, Bangladesh 2027 by the Prime Minister of India travel complete చేస్తున్నాను. అండ్ ఇది మూడు రకాల కోసం ప్రతి మండల ట్రామా రూట్లో వెళ్ళాలంటే పీడిఓది ఒక సైన్, తాలూక్ అంటే తహసీల్దార్దు, ఎంపీడీఓదు, డిస్టిక్ అంటే డిసిఎస్పీ సైన్ తీసుకుంటే వెళ్తున్నాను. సో ఇప్పుడు గోకవరం మళ్ళీ ట్రీ ప్లాంటేషన్ కోసం వచ్చి ఎవిడెన్స్కి ఎంపీడీఓ సైన్ తీసుకున్న టైం ಅವರು కంబాల శ్రీనివాస సార్ రావు సార్ మీట్ చేసి ఈ టైప్లో నన్ను చేంజ్ చేస్తున్నాను చెప్తే టైం ಅವರು మీట్ చేసి చెప్తారు. నాకు ఒక నేషనల్ పార్టీ లీడర్ సైన్ తీసుకుంటే కోసం నా ఇక్కడ ಬಂದು సార్ మీట్ చేసి ఎలా ఎక్స్ప్లెయిన్ చేసే టైం ಅವರು ఈ టైప్లో ఏదో హెల్ప్ కావాలంటే ನಾನು యాక్చువల్గా ಅವ್ರು డ్యామేజ్కి ఏదో సపోర్ట్ చేస్తారని మెన్షన్ చేసి, బట్ ಅವರು నా కొత్త సైకిల్ కోసం 12,000 రూపీస్ హెల్ప్ చేసి నాకు ఒపీనియన్ అండ్ అక్రెడిషన్ చేస్తారు. సో ఇది కొంచెం అన్ఎక్స్పెక్టెడ్ ಇದೆ. ప్లస్ ఇది నాది 17th cycle కోసం సపోర్ట్ చేసేది సార్కు నాది ప్రతి ధన్యవాదాలు.